Friends, welcome back to Glory Errola YouTube channel. ఇవాళ బ్లాగ్ వచ్చేసి మిర్చి కసాలని క్యాప్సికమ్తో మసాలా కర్రీ చేశాను. ఆ బ్లాగ్ మొత్తం వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మా మమ్మీ మిర్చి కసాలని క్యాప్సికమ్ది మసాలా కర్రీ చేస్తుంది. దానికి కావాల్సిన పదార్థాలు క్యాప్సికమ్, అలానే పల్లీలు వేయించుకొని పెట్టుకుని తర్వాత దీన్ని పొట్టు తీసేయాలి. ఆ తర్వాత నువ్వులు వేయించుకోవాలి. 100 గ్రాములు నువ్వులు, అలానే ఒక కొబ్బరి, అలానే ఇలా పట్ట, ఇలాచి, లవంగ, సాజీర అన్నీ వేయించుకొని పెట్టుకున్నాం. మళ్ళీ ప్రాసెస్ ముందు చూపిస్తాను. చింతపండు 50 గ్రాములు తీసుకోవాలి. అలానే పచ్చిమిర్చి ఒక 5, కొత్తిమీర కట్ట, అలానే ఆనియన్స్ కూడా వేయిస్తుంది అది కూడా. అలానే ఇలా ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి వేసి బాగా వేయించినాం. ఇప్పుడు ఫ్యాన్ కింద చల్లార్చాలి. ఇది మిక్సీ పట్టాలి మళ్ళీ పేస్ట్గా. ఇందాక చూపించిన కదా నువ్వులు, పట్ట, ఇలాచి, లవంగ వేయించింది. అందులో ఇందులో కొబ్బరి, పల్లీలు అన్నీ మిక్సీ పట్టి పేస్ట్ చేసినాం. ఇప్పుడేమో ఇలా టమాటా, ఉల్లిగడ్డ మనం వేయించినాం కదా, అలానే చింతపండు ఇందులో వేసినాం. ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి, అది కూడా పేస్ట్ చూపిస్తాం. కడాయిలో నూనె పోసుకున్నాం. ఇప్పుడు ఎట్లా చేస్తాం ప్రాసెస్ మొత్తం చూపిస్తాం. నీట్ మనం కోసుకోవాలి. ఇందులో గింజలు తీసేసి నీట్గా కడుక్కోవాలి మనం. ఇది మళ్ళీ ఫ్రై చేసుకుంటాం మనం. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇట్లా నీట్గా క్లీన్గా కడుక్కోవాలి. ఇట్లా కడాయిలో మనం ఇది వేయించుకోవాలి. కొంచెం దూరంగా ఉండండి, మళ్ళీ చిట్టా ఉంటుంది.
పచ్చివాసన ఉండొద్దని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి కొద్దిగా మనం, పచ్చివాసన పోయేంత వరకు. ఇట్లా దూరగా వేయించుకోవాలి మెత్తగా అయ్యేదాకా. ఇది మళ్ళీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇట్లా వేయించుకుందంతా ఇట్లా మెత్తగా కావాలి. ప్లేట్లో సర్వ్ చేసి పెట్టుకోవాలి. నూనె పోసుకొని కడాయిలో పెట్టుకోవాలి. పేస్ట్ వేసుకోవాలి. టమాటా చింతపండు నూరిన పేస్ట్ వేసినాం. అది ఆయిల్ డీప్ ఫ్రై అయింది కాబట్టి ఆయిల్, కొబ్బరి, పల్లీలు, మసాలాలు అన్నీ కలిపిన పేస్ట్ ఇది. పేస్ట్ మొత్తం వేసుకొని కలుపుకోవాలి మనం. మళ్ళీ దీన్ని మూత పెట్టాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు వేస్తుంది మా మమ్మీ.
పసుపు.
పసుపు చిటికెడు, కొంచెం 4 చెంచాల కారం వేసుకోవాలి మనం. అంత బాగా కలుపుకోవాలి మనం. ఇలా పౌడర్ వేస్తున్నాం. ఇక మసాలాలో కలిపేయాలి. ఇంత నీళ్ళు పోసుకోవాలి, గ్రేవీ కావాలంటే మనకి. ఇందాక మసాలా పట్టినాం కదా, అందులో వాటర్ పోసి ఆ వాటర్ ఇందులో పోసుకోవాలి మనం. కూర అయిపోయింది. ఇక లాస్ట్కి గార్నిష్గా కొత్తిమీర వేసుకున్నాం గార్నిష్గా. ఈ కర్రీ సూపర్గా చేసినాం. మీరు కూడా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలానే మరిన్ని కుకింగ్ వీడియోస్ కూడా చూపిస్తాం.